తాత్పర్యము: ఆహారం తీసుకోకుండా ఉపవాసం ద్వారా ఉన్న వ్యక్తికి విషయాలు, ఇంద్రియ సుఖాలు తాత్కాలికంగా దూరమవుతాయి. కానీ వాటిపై ఉన్న రుచి, వాటిని పొందాలనే కోరిక మాత్రం అలాగే ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఒక వ్యక్తి పరమాత్మను, ఉన్నతమైన సత్యాన్ని చూస్తాడో, అనుభవిస్తాడో, అప్పుడు ఆ రుచి కూడా పూర్తిగా నశించిపోతుంది. వివరణ: ఈ శ్లోకం నిజమైన వైరాగ్యమంటే ఏమిటో వివరిస్తుంది. పైపై నియంత్రణ, నిరాహారస్య కేవలం ఉపవాసం ఉండటం, ఇంద్రియాలను బలవంతంగా నిగ్రహించడం వంటివి చేస్తే బయటి విషయాలు తాత్కాలికంగా దూరమవుతాయి. కానీ వాటిని పొందాలనే కోరిక, రసం మనసులో బలంగా అలాగే ఉంటుంది. ఇది నిజమైన నిగ్రహం కాదు. నిజమైన నిగ్రహం పరం దృష్ట్వా ఒక వ్యక్తి పరమాత్మ, ఆనందం యొక్క అత్యున్నత మూలం యొక్క అనుభూతిని పొందినప్పుడు.
అతనికి సాధారణ ప్రపంచంలోని అల్పమైన సుఖాలు నిస్సారంగా కనిపిస్తాయి. అప్పుడు బలవంతంగా కాకుండా సహజంగానే ఆ కోరికలు, రుచులు నశించిపోతాయి. సంక్షిప్తంగా, తక్కువ ఆనందాన్ని బలవంతంగా వదిలేయడానికి ప్రయత్నించే బదులు అత్యున్నత ఆనందాన్ని అనుభవిస్తే అల్పమైన కోరికలు దానంతట అవే తొలగిపోతాయి.